Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి గిరక బండికి పనికొచ్చేటటువంటి ఒంగోలు జాతి పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా నర్వ మండలం కొత్తపల్లి గ్రామం నుంచి రైతు శ్రీనివాసులు గారు అమ్మకానికి పెట్టారు. రైట్ సైడ్ పోయేటటువంటి గిత్త రేటు విషయానికి వస్తే one lakh twenty thousand friends, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడక బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Eight three four one four eight three nine seven four అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు శ్రీనివాసులు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు శ్రీనివాసులు గారు చెప్పేది ఏంటంటే, గతంలో కూడా ఒక జతను ఛానల్లో పెట్టి అమ్మడం జరిగింది. కాకపోతే ఎక్కువ మంది కొంతమంది టైం పాస్కి ఫోన్ చేస్తుంటారు కాబట్టి పక్కా తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి, రైతులను ఇబ్బంది పెట్టకండి అని చెప్తున్నారు. కాబట్టి మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పక్కా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి, ఏదో టైం పాస్ చేసి రైతులను అయితే ఇబ్బంది పెట్టకండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATIONS YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.